ఎలా ఫీల్ అవుతున్నారు మిస్ ఇండియా అయినందుకు?
చాలా ప్రౌడ్‌గా ఉంది.
హ్మ్. ఒక ట్రాన్స్‌జెండర్‌గా మీరు ఆ క్రౌన్ పెట్టుకొని ఆహ్, అంటే మీ ట్రాన్స్‌జెండర్స్‌లో చాలా మందికి వాల్యూ లేదు.
<chuckles>
I mean మీకు రెస్పెక్ట్ అనేది లేదు.
హ్మ్.
ఇప్పుడు ఈ క్రౌన్ పెట్టుకొని మీరు ఈ విన్ విన్ అవ్వడం మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
హ్మ్. నా ఆనందానికి హద్దులు లేవని చెప్తా ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. క్రౌన్ నాకు రావడంలో చాలా మంది పార్టిసిపేటర్స్ ఉంటారు. సో, ఆ పార్టిసిపేటర్‌లో నేను ఒక పార్టిసిపేటర్‌గానే ఉండిపోతానేమో అనుకున్నా. నేను ఒక ఆంధ్ర తరపున, ఆంధ్రప్రదేశ్ తరపున నేను పార్టిసిపేట్ చేశాను కాబట్టి, ఒక శ్వాస వచ్చినా నేను ఆంధ్రప్రదేశ్ తరపున వస్తదేమో అనుకున్నాను గానీ, డైరెక్ట్ ఇండియా కొడతానని నేను ఎక్స్‌పెక్ట్ చేయలే. I am proud of myself.
ఈ కాంపిటీషన్ మొత్తం బెంగుళూరులో జరిగిందా? హై Hyderabad?
Yes. బెంగుళూరులో జరిగింది.
ఎన్ని డేస్ జరిగింది ఈ కాంపిటీషన్?
ఈ కాంపిటీషన్ వచ్చేసి వన్ డేనే జరిగింది. ఈవెంట్ లెక్క. సో, నేను ప్రాక్టీస్ వచ్చేసి త్రీ డేస్ తీసుకున్నా.
మొత్తం how many days ఇది విన్ అవ్వడానికి ఎన్ని రౌండ్స్ జరిగినాయి?
యాహ్! ఫోర్ రౌండ్స్ జరిగాయి. ఒక టూ రన్‌వేస్, టూ ట్రె ఒక ట్రెడిషనల్, ఒక వెస్టర్న్.
ఓకే. అసలు ఎక్కడి నుంచి మీరు ప్రాపర్?
<chuckles> మా ప్రాపర్ వచ్చేసి విజయనగరం జిల్లా, డెంకాడ మండలం, రఘుమండ అనే ఒక చిన్న గ్రామం నుంచి నేను హైదరాబాద్ వచ్చి ఒక ఫోర్ ఇయర్స్ అవుతుంది. సో, అక్కడి నుంచి ఇక్కడ దాకా.
అసలు మీరు ఒక అబ్బాయిగా పుట్టి ట్రాన్స్‌జెండర్‌గా ఎందుకు మారాలనుకున్నారసలు?
ట్రాన్స్‌జెండర్‌గా ఎందుకు మారాలనుకుంటా అంటే చిన్నప్పటి నుంచి ఫీలింగ్స్. ఆహ్, నేనొక అమ్మాయిగా ఉండాలి. నేనొక అమ్మాయిని కదా! అబ్బాయిలతో ఎందుకుంటున్నా? So, hmm, some many type of feelings.
అంటే మీకు ఏ ఇయర్‌లో తెలిసింది నేను అబ్బాయిని కాదు అమ్మాయిని అని?
నేను sixth class, fifth class or sixth క్లాస్‌లో బా నాకు గుర్తుంది. నా ఫ్రెండ్ శ్రావణితో మంచిగా నా బాండింగ్ ఉండే. చిన్నప్పుడు అంగన్వాడీ నుంచి అంటే ఇప్పుడిప్పుడు కొంచెం ఎల్‌కేజీ, యూకేజీ, నర్సరీ. సో, అప్పుడు అంగన్వాడీ నుంచి కూడా నేను మా ఫ్రెండ్ శ్రావణితో మంచిగా బాండింగ్ ఏర్పరచుకొనుండి మంచిగా ఇది చేసుకునేదాన్ని. సో, నాకు ఫిఫ్త్ క్లాస్ వచ్చే వరకు నేను అబ్బాయిలతో తిరగకూడదు, అమ్మాయితో తిరగాలి. నేను అమ్మాయిని, అబ్బాయిని కాదు అని తెలిసింది.
మీరు చిన్నప్పటి నుంచి అబ్బాయిలతో తిరగకుండా స్కూల్ టైమ్‌లో అమ్మాయిలతో తిరిగేటప్పుడు మీ ఫ్రెండ్స్ ఏమనేవాళ్ళు? అరే! వీడు అబ్బాయి కాదురా! వీడు కొ <smacks lips> some words ఉంటాయి కదా! కొజ్జా, ట్రా యాహ్!
చాలా రూమర్స్ వచ్చేవి.
పాయింట్ ఫైవ్ అలాంటివి ఏమన్నా ఫేస్ చేసారా మీరు?
ఆ! యాహ్! చాలా ఫేస్ చేశాను. <chuckles> ఫ్రెండ్స్ అనేది నార్మల్‌గా ఇప్పుడు అబ్బాయిలు ఒక అమ్మాయితో ఒక అబ్బాయి కలిసుంటే అరే! ఈడు చెక్కగాడురా, వీడు ఇదిరా, వీడు అదిరా. సో, చాలా హర్ట్ చేసేటోళ్ళు. నా ఫ్రెండ్సే నన్ను హర్ట్ చేసి, ఏ శశిని నేను లవ్ చేస్తున్నా అది చాలా రూమర్స్‌గా చాలా ఫేస్ చేశాను ప్రాబ్లమ్స్ స్కూల్ లైఫ్‌లో. కొంచెం కాలేజ్‌లో కొంచెం ఫ్రీ అయిపోయినా.
ఓకే. మీరు ఆహ్, I mean ఇంట్లో ఉన్నప్పుడు మీరు I mean అబ్బాయిగా పుట్టి అమ్మాయిగా ఉన్నప్పుడు మీ డ్యాడీ వాళ్ళు మీకు సపోర్ట్ చేశారా? మీ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళందరూ?
డాడీ వాళ్ళు సపోర్ట్ చేయలేదు ఫస్టు. సో, నేనెప్పుడైతే కాలేజ్‌లో ఒక ఇష్యూ అయింది. మా ప్రిన్సిపల్ నన్ను కొట్టడం జరిగింది. సో, కొట్టిన తర్వాత ప్రిన్సిపల్ ఇంటికి మమ్మీకి కాల్ చేసి ఇలా చెప్పడం వల్ల, సో, మమ్మీ వాళ్ళు ఇలా కాలేజ్‌కి రావడం వల్ల మరుసటి రోజు ప్రిన్సిపల్ రమ్మన్నారు. ప్రిన్సిపల్ వచ్చిన తర్వాత ఇలా ఇలా చేశాడు మీ అబ్బాయి, ఇలా అమ్మాయిలు వాష్‌రూమ్‌లోకెళ్లారు. ఇట్ట ఇట్ట అయ్యిందని సంథింగ్ మమ్మీ, డాడీకి చెప్తే ఒకసారి హాస్పిటల్‌కి తీసుకెళ్ళి చెక్ చేయండి అని చెప్పారు. వైజాగ్ కేజీహెచ్‌లోకి తీసుకొనెళ్ళి మొత్తం చెక్ చేస్తే డాక్టర్ కూడా తను బాయ్‌గా మార్చడానికి చాలా టైప్ ఆఫ్ చాలా మెడిసిన్స్ ఇచ్చి, యూజ్ చేసి స్పోర్ట్స్ మ్యాన్‌గా తయారు చేశారు నన్ని. అయినా నా ఫీలింగ్స్ మొత్తం అమ్మాయిగానే ఉన్నాయి. సో, నేనొక అమ్మాయినని ఫిక్స్ అయ్యాను కాబట్టి నేను అమ్మాయి లెక్క చేంజ్ అవ్వాలనుకున్నా కాబట్టి మమ్మీ, డాడీ ఎంత కొట్టినా, తిట్టినా నేనొక అమ్మాయిననే ఫీల్ అయ్యాను. మమ్మీ, డాడీ కూడా మంచిగా యాక్స్ యాక్సెప్ట్ చేయలేదు. సో, తర్వాత నా ఫీలింగ్స్ చూసి వాళ్ళే డాక్టర్‌తో దగ్గరుండి చెప్పించి, మాట్లాడిపిచ్చి సో, అలా కొంచెం యాక్సెప్ట్ చేశారు. అంటే ఎప్పటికైనా ఆపరేషన్ చేసుకుంటానని తెలిసిపోయింది వాళ్ళకింకా.
హ్మ్. <clears throat> ఓకే. మీరు కాలేజ్ లైఫ్‌లో ఉన్ కాలేజ్ లైఫ్‌కొచ్చే వరకు మీ ఇంట్లో వాళ్ళకి తెలీదా? మీరు ఒక అబ్బాయి అబ్బాయి కాదు, మీరొక అమ్మాయి అనేసి? అంటే మీ ప్రిన్సిపాల్ చెప్పేదాకా మీ ఫ్యామిలీ మెంబర్స్‌కి ఎవరికీ తెలీదా?
తెలుసు. బిహేవియర్ తెలుసు. వీళ్ళు ఊర్లో వాళ్ళందరికీ తెలుసు. మా స్ట్రీట్ మెంబర్స్‌కి అందరికీ తెలుసు. కానీ వాళ్ళు ఆహ్, ఈడు ఆడింగలోడా, అమ్మ ఆహ్, చెమ్మచక్క పాయింట్ ఫైవ్ వీడు అమ్మాయిలతోటే ఉంటాడు. అబ్బాయిలతో తిరగడు. చాలా రూమర్స్ అనేవి వస్తాయి కదా! అబ్బాయిల నుంచి చాలా మంది అబ్బాయిలే కాకుండా అమ్మాయిలు కూడా చాలా రూమర్స్‌గా మాట్లాడి ఇచ్చేస్తారు కదా! సో, ఇంటి పక్కల వాళ్ళ వల్ల వాళ్ళు కొంచెం చెప్పేటోళ్ళు ప్రాబ్లమ్ ఫేస్.
అలాంటి మీ ఫ్రెండ్స్ దగ్గర నుంచి అలాంటి కామెంట్స్ కామెంట్స్ విన్నప్పుడు పాయింట్ ఫైవ్ చెక్క ఇలాంటివి విన్నప్పుడు మీ ఫీలింగ్ ఏంటి అసలు?
ఫీలింగ్ ఏంటంటే నార్మలే.
అంటే మీరు ఒక ఫీల్ అనేది ఉంటది గదా! <smacks lips> అంటే మీ ఎవరు నన్ను అర్థం చేసుకోవట్లేదు. ఇలాంటిదేమన్నా?
నన్ని మా స్ట్రీట్‌లో మా మేనత్తలని ఉండేటోళ్ళు. వాళ్ళు నా ఫీలింగ్స్‌ని షేర్ చేసుకొని మా పిన్ని వాళ్ళనగా, మా మేనత్తలనగా అందరూ నన్ను బానే సపోర్ట్ చేసేటోళ్ళు బాబాయిలు.
హ్మ్.
సో, మా వీధోళ్ళు నాకు బాగా సపోర్ట్ చేశారు.
మీరు చిన్నప్పటి నుంచి మీరు తెలిసిన దగ్గర నుంచి.
చిన్నప్పు అంటే చిన్నప్పటి నుంచి కాదు, నా ఇంటర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత బాగా సపోర్ట్ చేసి నేనిలా అమ్మాయిలు బట్టలేసుకోవడం, చేయడం చేసి మా అత్త కూడా నాకు బాగా సపోర్ట్ చేసేది.
ఓకే. మీరసలు చూస్తుంటే అమ్మాయిలానే ఉన్నారు. ట్రాన్స్ అని ఎవరైనా అనుకుంటారా మిమ్మల్ని చూస్తే?
ఏమోండి అది మీ ఆడియన్స్‌కి తెలియాలి. నాకేం తెలుసు.
అంటే మీరు ఇలాగ అమ్మాయి ఓ ఓవరాల్‌గా ఇలా అమ్మాయిగా రావాలి. ఈ షేప్స్ అన్నీ అంటే ఇప్పుడు మీరు సర్జరీ చేపించుకుంటారు గదా!
అవునండి.
ఓవరాల్‌గా ఎన్ని సర్జరీస్ చేపించుకుంటారు?
టూ మెయిన్ టూ సర్జరీస్ ఉంటాయి. అమ్మాయిగా అవ్వడానికి టూ సర్జరీస్ ఉంటాయి.
మెయిన్‌గా టూ జే కానీ కొంతమందికి షేప్స్ I mean మొ ఫేస్ షేప్స్ అనేవి కరెక్ట్‌గా రావు గదా!
సో
మీరు యాస్ it is చూసుకుంటే ఒక అమ్మాయిలానే ఉన్నారు.
<chuckles> ఇంకా ఆపరేషన్ అయితే ఇంకా అమ్మాయిలమే కదా!
ఎలాగా?
ఇంకా అమ్మాయిలా ఉండాలి.
అమ్మాయిలే కాదంటలేదు. ఇప్పుడు చాలా మంది ట్రాన్స్లు ఉన్నారు. వాళ్ళని చూస్తే వీళ్ళు అర్థమైపోతారు, వీళ్ళు ట్రాన్స్ అనేసి.
ఓకే.
ఇప్పుడు మిమ్మల్ని చూస్తే ట్రాన్స్ అని ఎవరు అనుకోరు, ఒక అమ్మాయి అనే అనుకుంటారు. అంటే దానికి సపరేట్ గా సర్జరీస్ ఏమైనా ఉంటాయా మళ్ళీ?
సర్జరీస్ అంటే చాలా ఉంటాయి. ఇంకా ఫేస్ సర్జరీ అని, నోస్, జాలిన్, హెయిర్, ఫోర్ హెడ్, చాలా షేప్ అని, ఆ, చాలా అంటే చాలా టైప్ ఆఫ్ సర్జరీస్ ఉన్నాయి. మనకి ఒక హీరోయిన్ లా ఫేస్ కట్ కావాలన్నా చేసేంత డాక్టర్స్ ఉన్నారు. చాలా అప్డేట్ అయిపోయి ఉంది సొసైటీ. సో నేనైతే ఇప్పుడు ప్రెసెంట్ నా మెయిన్ సర్జరీస్ తప్ప నేను ఇంకేం చేసుకోలేదు. చేసుకున్నా ఒకవేళ నా గొంతు ఒకటి అదొక సర్జరీ చేసుకుంటే చాలు అని అన్- అని ఉంది నాకు.
మీరు హైదరాబాద్ కి ఎప్పుడు వచ్చారు?
Two thousand two two thousand two two thousand one.
వచ్చిన Okay, వచ్చినప్పుడు మీరు ఇక్కడ ఏం వర్క్, I mean మీకు ఇండస్ట్రీ అంటే ప్యాషన్ అనేసి చెప్పారు.
అవును.
అంటే మూవీస్ లో ట్రై చేశారా, లేకపోతే ఇప్పుడు ట్రాన్స్జెండర్స్ అంటే ఇప్పుడు బెగ్గింగ్స్ కి వెళ్ళడము అలాంటివి చేశారా?
లేదు లేదు, నేను వచ్చే రాగల్లే ఇంకా ఆ పంజాగుట్టలో అత్త వాళ్ళు ఉన్నారు. అత్త వాళ్ళ దగ్గరకు వచ్చి నేను మో జూనియర్ ఆర్టిస్ట్ గా పంపించే అత్తాలు. ఫస్ట్ నేను ఇక్కడ ఇంట్లో పని చేసుకునేదాన్ని అత్తాలతో పాటే. సో అత్తాలతో పాటు పని చేసుకున్న తర్వాత నేను జూనియర్ ఆర్టిస్ట్ గా గడ్డ పైన నిల్చొని తీసుకొని వెళ్ళేటోళ్ళు.
మ్మ్.
సో అలా అలాగా జూనియర్ ఆర్టిస్ట్ నుంచి అసిస్టెంట్ గా, మేకప్ అసిస్టెంట్ గా, ఆర్టిస్ట్ గా అన్ని రంగ ఇప్పుడు వస్తున్నా కొంచెం.
ఆర్టిస్ట్ గా వెళ్ళినప్పుడు కష్టాలు ఏమైనా పడ్డారా? I mean ఎవరినైనా ఫేస్ చేశారా?
జూనియర్ ఆర్టిస్ట్ గా వెళ్తేప్పుడు చాలా ప్రాబ్లమ్స్. ఫస్ట్ నా లైఫ్ లో జూనియర్ ఆర్టిస్ట్ గా వెళ్ళిన సెకండ్ డే, ఫస్ట్ డే వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అక్కడ సెట్ లోనే నువ్వెందుకమ్మా వచ్చావు, నీకు ఎవడు ఏమి ఇస్తాడని వచ్చావు, ఎందుకు నీకు చక్కగా ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా, నీకు ఎవరిస్తారు డబ్బులు, అసలు నీకు ఏ క్యారెక్టర్ ఉందని వచ్చావు నువ్వు, ఇలా రాకూడదు కదమ్మా అని ఎందుకు ఎవరు తీసుకొచ్చాడు అడుగు బుర్ర. నన్ను తీసుకొచ్చిన వాళ్ళే తిట్టారు, నన్నే తిట్టారు, ఎందుకమ్మా వెళ్ళిపో అమ్మా, నీకెందుకు ఇదంతా, చాలా డైరెక్టర్ చాలా మాటలు అన్నారు. సో అది పెద్దగా బాధ అనిపించింది నాకు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.